ఈరోజు బడంపేటలో వార్డ్ నెంబర్ ట్వంటీ సిక్స్ కవితా రామరెడ్డి గారు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో కొన్ని కాలనీస్ అన్ని కూడా తిరగడం జరిగింది. పార్టిసిపేట్ చేసిన కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్కి, వాళ్ళ అసోసియేషన్లో ఉన్న మెంబర్స్ అందరికీ, అన్ని సంక్షేమ సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. ప్రత్యేకంగా తిరుమల నగర్ ఫేజ్ త్రీలో రామరెడ్డి గారు వాళ్ళ మదర్ పేరు పైన కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది తన సొంత నిధులతో. రామరెడ్డి గారిని అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే కాలనీ వాసుల కోరిక మేరకు తన సొంత నిధులతోని వాళ్ళ మదర్ పేరు మీద కట్టడం అనేది చాలా గొప్ప విషయం. వారికి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. సో కాలనీ తిరుగుతున్నప్పుడు ఒక రకమైన సంతోషం కలిగింది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్లో నేను తిరుమల నగర్ కాలనీకి వచ్చినప్పుడు ఎక్కడ చూసినా మట్టి, కాళ్ళకు తగులుకుంటూ అప్ అండ్ డౌన్స్ ఉంటూ చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వేసుకుంటూ అభివృద్ధిలో పార్టిసిపేట్ చేసిన భాగస్వాములైన అందరికీ కూడా అభినందిస్తా ఉన్నాను. కాలనీ సంక్షేమ సంఘాలు మారుతూ ఉండొచ్చు, ప్రభుత్వాలు మారుతూ ఉండొచ్చు, నాయకులు మారుతూ ఉండొచ్చు, కానీ ప్రతి అడుగులో డెవలప్మెంట్లో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా చేయాల్సింది ఉంది కాబట్టి కాలనీ వాసులు ఇంకా డెవలప్ అవుతున్న కాలనీస్కి అనుగుణంగా డెవలప్మెంట్ చేయాలనే కోరిక ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా అదే నమ్మకం విశ్వాసంతో నాకు ఓటేసి గెలిపించిన ఈ సోదరులందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా బాధ్యతగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిధులు తీసుకొచ్చే బాధ్యతను హక్కుగా మనకు రావాల్సిన మనం తీసుకురావాల్సిన బాధ్యతగా తప్పకుండా ప్రయత్నం చేస్తానని కూడా మనవి చేస్తా ఉన్నాను. ప్రధానంగా మొదట్లో హెచ్ ఎస్డిఎఫ్ ఫండ్స్ను హోల్డ్ చేసి ఈ మధ్య HMDA ఫండ్స్ కూడా హోల్డ్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, HMDA నుండి తీసుకున్న ఫండ్స్లు అసలు ఎక్కడ ఇబ్బంది లేదు, దయచేసి వాటిని హోల్డ్ చేయొద్దండి. ఎందుకంటే చాలా కాలనీస్లలో సగం సగం వర్క్ అయి ఉంది, సగం వర్క్ అయి ఉంది కాబట్టి వాటిని కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధిలో వివక్ష లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వారి దృష్టి కూడా తీసుకెళ్తాను. గతంలో కేసీఆర్ గారు రాష్ట్రమంతా ఒక యూనిట్గా తీసుకొని, హైదరాబాద్ అంతా కూడా ఒక యూనిట్గా తీసుకొని, కార్పొరేషన్స్ ఏర్పాటు చేసిన తర్వాత ఒక ప్రణాళికబద్ధంగా పట్టణ ప్రగతి అనే కార్యక్రమాన్ని తీసుకొని ఒక డైరెక్షన్తో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఉదాహరణకి కాలనీలలో అప్పుడు మంచినీళ్ళు అనేది లేకుండే, రాగానే ఫస్ట్ మంచినీళ్ళు తీసుకొచ్చున్నాం. కాలనీలు పెరుగుతున్నాయి కాబట్టి అప్గ్రేడ్ చేయాలన్న ఆలోచనతోని వాటర్ ట్యాంక్స్, రిజర్వాయర్స్ కడుతూ ఉన్నాం, పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కడుతున్నాం. వాటిని పూర్తిగా వచ్చినాయి. అవి కంప్లీట్ అయిపోతే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి వచ్చే వాటర్ ఎవ్రీడే ఇవ్వడానికి, అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ డేస్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. వీలైన తొందరలో వాటిని పూర్తి చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నల్ రోడ్స్కి చాలా అవసరం ఉంటుంది ఇక్కడ, కాబట్టి అవి కూడా నిధులు మంజూరు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. నిజానికి కూడా హైదరాబాద్ గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అని చూస్తున్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ కింద ఏ విధంగా ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఎలాంటి మార్పు వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. అది పట్టణ ప్రగతి, పల్లె ప్రగతి ద్వారా స్పష్టమైన ముద్ర కేసీఆర్ గారు వేస్తున్నారు. ఈరోజు ఏ విధంగా పెట్టుకోవచ్చు గ్రామాలను, ఏ విధంగా పెట్టుకోవచ్చు వార్డులను అనే ఆలోచనతోని ఏ విధంగా డైరెక్షన్ ఇచ్చింది అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అదే నానుడి, అదే ఒరవడి కొనసాగిస్తూ అభివృద్ధికి ఆటంకం కలగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇచ్చిన అభ్యర్థులది ఎన్నికల కన్నా ముందు పదకొండు వేల పోస్టులు ఇచ్చినప్పుడు పదకొండు వేల పోస్టులలో ఆరు వేల పోస్టులు పీఈటీ పోస్టులు ఉండే. పదకొండు వేల పోస్టులు ఇచ్చినప్పుడు ఎలక్షన్స్ కన్నా ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరూ ఏం మాట్లాడారు? ఇరవై ఐదు వేల పోస్టులను మెగా డిఎస్సి వేస్తాము, ఏదో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వేయట్లేదు అనేది ఆ రోజు మా మీద నెపం నెట్టేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరిచ్చిన హామీని ఇరవై ఐదు వేల పోస్టులు ఉన్నాయి ఖాళీ అని చెప్పారు కదా, మరి ఎందుకు పదకొండు వేల పోస్టులు వేస్తున్నారు? మరి ఆ ఇరవై ఐదు వేల పోస్టులు ఎందుకు వేయలేదు వేయట్లేదు అనేది తప్పకుండా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రెండవది, టెట్ ఎగ్జామ్ రాసినాక అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలనేది అభ్యర్థులు కోరుతా ఉన్నారు. కనీసం మేము ప్రిపేర్ కావడానికి మాకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వండి, కొంచెం పోస్ట్ పోన్ చేయండి అని అడిగితే కూడా మానవత్వం లేకుండా ప్రవర్తించడమే కాకుండా మరీ వాళ్ళ మీద, నిరుద్యోగుల మీద కూడా నింద వేసే ప్రయత్నం, అంటే ఎగ్జామ్స్ రాయని వాళ్ళు మాత్రమే ధర్నాలు చేస్తారని మాట్లాడడం ముఖ్యమంత్రి గారు బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం అంటే తల్లి తండ్రి పాత్ర పోషించాలి. ఏముంది ఎందుకు అడుగుతున్నారు అనేది ఆలోచించకుండా ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీద కూడా నింద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకోటి, గ్రూప్ అని ఏమన్నారు, ఎన్నికల కన్నా ముందు వన్ is to hundred చేయమన్నారు. అవి కూడా మీరు మర్చిపోయి ఈరోజు కోచింగ్ సెంటర్ల మీద నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బాధ్యత నుండి తప్పించుకోవడమో లేకపోతే బాధ్యత రహితంగా మాట్లాడడమో కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నిరుద్యోగుల కోరికను మన్నించి, నిరుద్యోగ కోరికల నిరుద్యోగుల కోరికను మన్నించి తప్పకుండా ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పటికైనా నిరుద్యోగ యువకులందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా మొన్న ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏదో నష్టం చేస్తున్నాడనే ఆలోచనతోని మొన్న వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కానీ వాస్తవాలు ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది మీకు, ఏ విధంగా తప్పుదారి పట్టించారు ఎన్నికల కన్నా ముందు అనేది ఇప్పటికైనా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా బాధ్యత గల ప్రభుత్వంగా ప్రవర్తించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.